బుధవారం భూపాలపల్లి పట్టణంలోని కారల్ మార్క్స్ కాలనీలో శ్రీసాయి ఆయుష్ ఆయుర్వేద ఆరోగ్య నిలయం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు.
అశ్వపూర్వారణమధ్య హస్తేనాథ ప్రబోధనే శ్రియం దేవీముపస్మరే శ్రీర్మా శ్రియం దేవీముపస్మరే లక్ష్మీం క్షీరరాజ.
స్వామి స్టూల్ వేస్తా, స్టూల్.
డేంజరస్ మందులు. ఈరోజు మందులు ఎక్కువ వాడినా ఇన్ఫెక్షన్ అయ్యి డ్రగ్స్తోని వేరే వ్యాధులు సోకే అవకాశం ఉంటుంది. మన బాడీలో ఉన్నటువంటి కిడ్నీలు కానీ లివర్ కానీ, అదేవిధంగా ఏదైతే వీక్ పాయింట్ ఉంటుందో మందులు ఐదారు రకాలుగా మందులు రాస్తా అంటాడు. ఆ ఆరు రకాల మందులు పొద్దున నాలుగు వేసుకో, సాయంత్రం నాలుగు వేసుకో. ఆ వేసుకున్నటువంటి మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్ అయ్యి సైడ్ ఎఫెక్ట్ అయ్యి ఇంకో బీమారి తయారై ఈరోజు ఆ బీమారితో సతమతమయ్యే పరిస్థితి పేషెంట్కు కలుగుతుంది. ఆ పేషెంట్ను ఇమీడియట్గా ఆపరేషన్ చేసుకోవాలని ఆతృత ఉంటా ఉంటది. ఆ ఆపరేషన్తో ఇంకో బీమారి అటాక్ అవుతూ ఉంటుంది. కనుక ఇలాంటి పరిస్థితులను మనం కొని తెచ్చుకోకుండా ఈరోజు ఆరోగ్యంగా ఉండాలంటే మనము పురాతనమైనటువంటి వెండి చెంబులో వెనకట మంచం కింద చెంబు పెట్టుకొని లటలట తాగేది. ఇప్పుడు అదే బాటిల్స్ వచ్చాయి. ఈరోజు ఫ్రిడ్జ్లా కూల్ వా కూల్ పెరుగు కానీ వాటర్ కానీ తీసుకోకూడదు. నేనైతే ఎప్పటికీ మూడు వందల అరవై రోజులు గోరెచ్చని నీళ్ళు తాగుతా. త్రీ సిక్స్టీ డేస్ వాటర్ మనం ఒక మూడు లీటర్లు నాలుగు లీటర్లు మనిషి తీసుకుంటే ఏ బీమారి రాదు, ఏ రోగం రాదు. తిండి కూడా దొరికింది కదా, ఇక్కడ రెండు ఇడ్లీలు ఇంకో రెండు వడలు తిందామని అంటే ఇంకో లేనిపోని బీమారి కూడా తయారవుతుంది. కనుక మనం ఆలోచనతో ఇవన్నీ కూడా మనము అలవాటు చేసుకొని ఒక పద్ధతి ప్రకారంగా మానవుడు జీవన శైలిని మార్చుకోవాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక ఈ విషయాల్లో ఈ ఆయుర్వేదిక్ డాక్టర్కి సంబంధించినటువంటి వారు ఈరోజు ఉంటే ఉత్తరేణిని వాడు, లేకపోతే బ్రష్ను వాడు, లేకపోతే ఈ పేస్ట్ను వాడని చెప్పారు. లాస్ట్కి పేస్ట్ను వాడండి. నేనైతే మొదటి ఉత్తరేణి పుల్లలను వేప పుల్లనే వాడమని చెప్తా, దాని తర్వాతనే దీన్ని వాడాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ హాస్పిటల్ ప్రజలకు ఉపయోగపడే విధంగా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులకు ఉపయోగపడే విధంగా ఈ యొక్క ఆయుర్వేదిక్ హాస్పిటల్ మరి అభివృద్ధి చెందాలని, దీన్ని అందరి కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ మేము కానీ మా సంపూర్ణ సహకారం మీకు ఉంటుందని తెలియజేస్తూ ప్రజలకు మేలు కలిగే విధంగా మీ సేవలు ఉండాలని కోరుతూ ఈ అవకాశం కల్పించిన మరి అదే విధంగా మేనేజ్మెంట్ వారికి, నిర్వాహక కమిటీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.